రేపు చైత్ర అమావాస్య సందర్భంగా చైత్ర అమావాస్య యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం చైత్రమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్య రోజున చైత్ర అమావాస్యగా జరుపుకుంటారు. దీన్నే తొలి అమావాస్య లేదా సర్వ అమావాస్య అని కూడా అంటారు. ఈ చైత్ర అమావాస్య సందర్భంగా భక్తులు నదిలో పవిత్ర స్నానాలు ఆచరించాలని, దాన ధర్మాలు సమర్పించాలని, తెలిసి తెలియక చేసిన పాపాలు కడిగివేసే పుణ్యం తెస్తుందని నమ్ముతారు. చైత్ర అమావాస్య రోజున పితృదోషాలు తొలగించుకునేందుకు, పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, పితృదోషం నుంచి, పూర్వీకుల దోషం నుంచి ఉపశమనం పొందడానికి శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పేదవారికి అన్నదానం, వస్త్రదానం మొదలైన దానాలు చేయాలి. అదే సమయంలో సూర్యస్తమనం తర్వాత ఆవ నూనెలో నల్ల నువ్వులు వేసి దక్షిణ దిశలో దీపం వెలిగించాలి. పితృస్తోత్రం, పితృకవచం పఠించడం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది.